సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు చూద్దాము కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మన వాళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘంస రానే పన్నది బస్సు వేసే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లే ఎండ పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలు ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలే కథ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతర్ లోక మాత్రమే కోటి రూపాయల పోయి ఇప్పుడు యాభై సంఘానికి ఒక ఆయన వచ్చింది మన ఒక పది మంది వచ్చారు కి అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు సాఫ్ సోఫ్లాసి వచ్చారు తుమాబాయం సుమారు ఎక్క అవసరం హైదరాబాద్ మేత మీరే కరోబారేస్తా మీరే చూడమో కరోబారే హోటల్ సత్తారు పర్సెంట్ గిరిగాయ అరకోయి కూతురి అరకు హాజరేస్తామంట వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసానం అన్ని పోయినాయి ఎంత మంచిగా నాలుగు ఎకరాలు రైతుని నాలుగు కోట్ల ఆ సమయంలో అంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ పెరగను అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండేది అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లో మస్తు చూస్తే యాభై ఇళ్ళలో పార్టీలకు వెళ్తే ఓడితే ఇంత మాయంలో మీ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతా ఉన్నాను గొప్ప ఇంకా వాళ్ళ బొంద తెలివికి వాడి పార్టీ మంత్రి పెట్టు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకాచింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు అదే నేను ఏమంటున్నా పాము ఏముంటది వారి ఉంటది మాకు ఉంటది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు ఎంత చేస్తే చేసే పార్వతి అవ్వచ్చు కూడత దీని పామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైతే అని చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాదు అంటారు దాన్ని కాదు రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోవాలకల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివరణ చేసింది ఈయన ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమి నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమై తుంటారు అందరు పెళ్లి వీళ్ళు రిటైర్ అయ్యారు దొత్తలు పైసలు మీకు చూస్తారు కదా పీపల్ సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్చిరు వాళ్ళతో నేను కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్దలు నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం